Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. అసలు నాన్నకి అత్తయ్యకి మధ్యన ఏం జరిగింది తాతయ్య అని అడుగుతాడు అదరు. అదంతా పెద్ద కథలే, ఇప్పుడు చెప్పటం మొదలు పెడితే ఏమాత్రం నా కొడుకు వచ్చి విన్నాడంటే అంతే సంగతులు అంటాడు జగదీష్. ఏంటో నాన్నంటే అంత భయం ఏముంటుంది, నీ మనవరాలే అదే మా వదిన. అన్ని మాటలు వింటున్న మహాదేవ్ అప్పుడే వదిన వరకు వెళ్ళిందా, నాకు తెలియకుండా ఎంత కథ నడిపారా అనుకుంటున్నాడు మహాదేవ్. ఏముంటుందిరా, అది నన్ను సార్ సార్ అంటుంటే నాకు బాధ కలుగుతుంది, నోరారా తాతయ్య అని పిలిచి పిలిపించుకోవాలని నాకు చాలా ఆశగా ఉందిరా అంటాడు. కంగారు పడకు తాతయ్య, పిలుస్తుందిలే నీ మనవరాలని, ఎక్కడైపోతే ఎక్కడైతే పెళ్ళి అయిపోతుందేమో అని మమ్మల్ని అత్తయ్య వాళ్ళ ఊరు పంపించి భానుని రప్పించేశావు. టైం బాగుండి వదినికి పెళ్ళి ఇష్టం లేదు, లేదంటే అంతే సంగతులు అంటాడు. అంతే సంగతులు ఏంట్రా, కావలిస్తే మీ నాన్నతో గొడవ పెట్టుకుని గొడవ పెట్టుకుని అయినా సరే ఆర్కే పెళ్ళి భానుమతితోనే జరిపించేవాణ్ణి అంటాడు. చేస్తావు నువ్వు అన్నయ్యలానే మొండిఘటం కదా, అన్నయ్య కూడా భానుని చూడగానే ఫ్లాట్ అయిపోయాడు, పెళ్ళి అంటూ చేసుకుంటే తననే చేసుకుంటానని మొండిగా తయారయ్యాడు అంటాడు అదరు. నా మనవరాలు పెద్ద అందగత్తె కాకపోవచ్చు, కానీ తన ముఖంలో ఉన్న అందమైన చిరునవ్వు ఆ కళ ఎవరినైనా కట్టిపడేస్తుంది అంటాడు. అదరు నవ్వి, పడుకో తాతయ్య, లేట్ అవుతుంది కదా అంటాడు. పడుకుంటాన్రా. అప్పటికే ఈ మాటలు అన్నీ విన్న మహాదేవ్ కోపంగా తన గదిలోకి వెళ్ళాడు. గదిలోకి వచ్చిన మహాదేవ్ కోపంగా చైర్లో కూర్చున్నాడు. బెడ్ మీద పడుకుని ఉన్న సుహాసిని అతని వైపు చూస్తుంది. అద్దరు మాటలు జగదీష్ గారి మాటలు గుర్తు చేసుకున్నాడు మహాదేవ్. నాకు తెలియకుండా ఇదంతా ఎలా చేశారంటే నా కొడుకులిద్దరు రాత్రంతా ఆ ఊరికెళ్లారా, అందుకేనా నేను ఏదో అడుగుతుంటే నాన్న ఫ్రెండు అంటూ ఏదో అబద్ధం చెప్పారు. కనీసం నాకు కూడా ఒక్క మాట చెప్పకుండా ఆర్కే ఎందుకు ఇలా చేస్తాడు? నా వెనకే ఉంటూ ఈ ముగ్గురు చేసిన పని ఇదా? ఆ ఆమని కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకోవటమా? జరగని పని, అస్సలు జరగని పని. నా ఫ్రెండ్ ముందే నా పరువు తీసింది ఆమని, అలాంటిది ఆ రక్తమే ఇప్పుడు నా ఇంటి కోడలుగానా? లేదు, అస్సలు జరగనివ్వను. కూతురు కోసం నా కొడుకుని ప్రేమ అనే పదంతో ఎలా మార్చేశావు నాన్న? ఎప్పుడు లేనిది వాడు ఒక అమ్మాయి మాట విని పాటించగానే నాకు అర్థమైంది ఇదేదో తేడాగా ఉందని. ఆ భానుమతి నా ఆర్కే పక్కన నిలబడే స్థాయి కూడా లేదు, అలాంటిది తనతో పెళ్ళా? ముగ్గురు ముగ్గురు ఇంత చేసింది కాకుండా పైగా ఆ అమ్మాయిని ఇంటికి వచ్చేలా ప్లాన్ చేశారా? చెప్తాను, ఈ మహాదేవ్ అంటే ఏంటో అందరికీ చూపిస్తాను అంటూ కోపంగా కళ్ళు తెరిచాడు మహాదేవ్. అతని వైపే చూస్తున్న సుహాసిని కంట్లో నీళ్లు. సుహా, నన్నందరూ మోసం చేస్తున్నారు సుహా, చివరికి నా బిడ్డలు కూడా. నీకు తెలుసా, ఈరోజు నిన్ను చెక్ చేయడానికి వచ్చిన డాక్టర్ ఎవరో కాదు, ఆమె కూతురు భానుమతి. కానీ మన పెద్ద కొడుకు ఆర్కే మనసు నాన్న పూర్తిగా మార్చేశారు. వాడు ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడట. అసలు ఆ అమ్మాయిని ఈ సిటీకి తీసుకుని వచ్చిందే మన కొడుకులు. కన్న తండ్రిని నాకొక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేశారంటే ఈ తండ్రి అంటే ఇద్దరికీ లెక్కలేదు. చావనైనా చస్తాను, కానీ ఆ అమ్మాయిని మాత్రం ఈ ఇంటి కోడలుగా అడుగు మాత్రం పెట్టనివ్వను.
సుహాసిని కంట్లో నీళ్లు బయటకు వచ్చేస్తున్నాయి. ఆమె చేతిని పట్టుకుని, వద్దు, నువ్వు ఆమెని గురించి బాధపడ్డావంటే నీతో కూడా నేను మాట్లాడను. అసలు నా బాధ ఎవరికీ అక్కర్లేదు సుహా. నువ్వు మామూలు మనిషి అయిపో సుహా. ఈ మహాదేవ్ మనసుని అర్థం చేసుకున్నది నువ్వే అంటూ ఆమె చేతుల్ని ముఖానికి పెట్టుకుని ఏడుస్తున్నాడు మహాదేవ్. ముగ్గురు నాకు తెలియకుండా ఇంత పని చేశారు కదా, చూస్తాను ఎన్ని రోజులు నా దగ్గర ఈ విషయం దాచిపెడతారు. నా కోపం నేను ఆ అమ్మాయి మీద చూపించను. తను నీకు వైద్యం చేయడానికి వచ్చింది కాబట్టి నేను ఏమీ అనను. కానీ తను మాత్రం వైద్యంతో పాటు ఈ కుటుంబ విషయాల్లో వేలు పెట్టిందంటే మాత్రం నాలో అందరూ రాక్షసుని చూస్తారు అంటూ కోపంతో ఊగిపోయాడు మహాదేవ్. కార్ డ్రైవింగ్ చేస్తున్న ఆర్కే భాను వైపు చూశాడు. విండో బయటికి చూసి ఏదో ఆలోచిస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు అంటూ అడిగాడు. అసలు ఆంటీ ఎందుకు షాక్కి గురయ్యారు అని అడిగింది. మూడు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ జరిగింది. కానీ ఆ యాక్సిడెంట్లోనే మా నాన్నమ్మ చనిపోయింది. అది మా అమ్మ కనులారా చూసింది. ఎందుకంటే మా అమ్మకి ఎవరూ లేరు. చిన్నప్పటి నుంచి అమ్మని పెంచి పెద్ద చేసింది మా నాన్నమ్మే. అమ్మ ఎప్పుడు నానమ్మని అమ్మ అనే పిలిచేది, అంతగా ప్రాణంగా చూసుకునేది మా జయంతి నానమ్మ. కానీ ఎప్పుడైతే నానమ్మ దూరం అయిందో అప్పటి నుంచి అమ్మ అలా అచేతనంగా బెడ్ మీదనే ఉంది. కానీ ఆ రోజు అమ్మ నానమ్మ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. కానీ కొన్ని రోజులు అమ్మ మధ్యరాత్రుల్లో పిచ్చి పట్టినట్టుగా ఏడ్చేది, ఏవేవో మాటలు కలవరించేది. తనకి ఒంటి మీద గాయాలు తగ్గిపోయిన షాక్ నుంచి మాత్రం బయటికి రాలేదు. కానీ నాకు అనిపిస్తుంది ఒక్కటే, ఆ రోజున ఏదో జరిగిందని. అమ్మ నార్మల్ అయితే గనుక నేను అవన్నీ తెలుసుకోవాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అంటాడు. కానీ అమ్మ పరిస్థితి మూడు సంవత్సరాల నుంచి అలానే ఉంది. చూడటం లేదంటే తన ప్రమేయం లేకుండా ఏడవటం ఇవే చేస్తుంది. నిజం చెప్పాలంటే నువ్వు ఈరోజు అమ్మ దగ్గరకు వచ్చావు కదా, తన కళ్ళల్లో ఏదో ఆనందం చూశాను నేను. బాను, నిన్నొకటి అడగనా అంటాడు. ఏంటి ఆర్కే? మా అమ్మని మామూలు మనిషి చేస్తావా? నీ జీవితాంతం నీకు రుణపడి ఉంటాను అంటాడు. బాను కోపంగా ఆర్కే షర్ట్ కాలర్ పట్టుకుని, చంపేస్తాను ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడావంటే. మీ అమ్మ నాకు అమ్మలాంటిదే కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు ఆర్కే? ఆమె అలా షర్ట్ కాలర్ పట్టుకునేసరికి ఆర్కే మనసు మామూలుగా లేదు. నువ్వు నా సొత్తు అన్నట్టుగా అనిపించింది ఆర్కేకి. ఆర్కే నవ్వి, నువ్వే కదా ఫ్రెండ్ అన్నావు, మరి ఫ్రెండ్ని నీ మనసులో ఉన్నది దాచుకోకుండా ఎలా ఉండగలను? ఆర్కే, సరే సరే ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, మా అమ్మ మళ్ళీ మామూలు అవుతుంది కదా అంటాడు. తప్పకుండా అవుతుంది ఆర్కే, నేను చెప్తున్నాను కదా. ఆర్కే నవ్వి ఫ్లాట్ ముందు కారాపాడు. సరే జాగ్రత్త బాయ్ అంటూ. అదేంటి ఆర్కే లోపలికి రావా అంటుంది. ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి ఏం చేస్తావు, పడుకోవడమే కదా, కాస్త భోజనం చేసి వెళ్ళు, నిన్న కూడా అసలు నువ్వు లోపలికే రాలేదు అంటుంది. తప్పదా? తప్పదార్కే అంటూ నవ్వుతూ అతని చేతిని పట్టుకుని ముందుకు నడిచింది. అప్పుడే భాను కోసం ఎదురు చూస్తున్న సౌమ్య, భాను, ఆర్కే ఇద్దరు కలిసి రావడం చూసి ఆశ్చర్యంగా చూసింది. ఏంటే ధ్వజస్తంభంలా గుమ్మానికి అడ్డంగా నిలబడ్డావు, అడ్డు తప్పుకో అంటుంది. హా అంటూ పక్కకి జరిగి ఆర్కే వైపు చూసి నవ్వింది. రండి ఆర్కే సార్ అంటూ హడావిడి చేసింది సౌమ్య. ఏంటే ఆర్కే ఏదో ముఖ్యమంత్రి అయినట్టు పెద్ద హడావిడి చేస్తున్నావు, తను మనలాని మనిషి కదా, ఫ్రెండ్లీగా చూడు.
ఏం ఫ్రెండ్లీగా చూడాలి, సినిమా స్టార్ అయినా ఆర్కే ఇంటికి రావటం అంటే మాటలా అనుకుని మౌనంగా ఉంది. ఆర్కే పద భోజనం చేద్దాం అంటుంది. ఆర్కే నవ్వి సోఫాలో కూర్చున్నాడు. సౌమ్య మాత్రం ఆర్కే వైపు గుడ్లన్నీ బయటపెట్టి అపురూపంగా చూస్తూ ఉంది. ఆర్కే కూర్చో, నేను భోజనం వడ్డిస్తాను అంటుంది. సౌమ్య గుటకలు మింగుతూ నేను ఇంకా వంట చేయలేదే అంటుంది. కిచెన్ రూమ్కి వెళ్తున్న భాను వెనక్కి తిరిగి ఎందుకు చేయలేదు అంటుంది. అది నైట్ టైం నీకు ముక్కలేనిదే ముద్ద దిగదు కదా, పైగా బయటికి వెళ్ళాలంటే భయం వేసింది, లేదంటే ఏ చికెనో ఫిష్నో తెచ్చి వండేదాన్ని, కానీ నువ్వు ఆర్కే సార్ ఇంటికి వెళ్ళావు కదా, నాకు ఇంకా ఏం చేయాలో తెలియక దోశలు వేసి ఉంచాను, వంట చేయలేదు. అదేంటే బయట సీతారాం బాబాయ్ ఉన్నారు కదా, నీకు ఏం మాయ రోగం వచ్చింది, చికెన్ తెప్పించవచ్చు కదా, అయినా నైట్ టైం ఎవడు తింటాడు దోశలు, నీ చెత్తదాన, చికెన్ లేదని వండటం మానేసావా? సోఫాలో కూర్చున్న ఆర్కే భాను మాటలకి షాక్ అవుతాడు. నాకు ముక్కలేనిదే ముద్ద దిగదు, ఇప్పటి వరకు ఖాళీగా ఉండి ఏం చేసావే అంటుంది. రూమ్ అంతా క్లీన్ చేసి నీ రూమ్ సర్ది కిచెన్ రూమ్ క్లీన్ చేశాను, తర్వాత దోశలు వేసి స్నానం చేసి వచ్చాను, ఈలోపు నువ్వు వచ్చావు, చాలా మంచి పని చేశావు అంటూ కోపంగా చూసి ఆర్కే జస్ట్ టెన్ మినిట్స్ నేను వంట చేస్తాను, చికెన్ తింటావా నువ్వు అంటుంది. ఆర్కే భాను వైపు చూసి ఇప్పుడు చికెన్ ఎందుకులే, ఏదో ఒకటి వండి తిను భాను, నేను ఇంటికి వెళ్తాలే ఇంకా అంటాడు. లేదు ఆర్కే, ఫస్ట్ టైం ఫ్లాట్కి వచ్చావు కదా, నువ్వు ఏదో ఒకటి తినాలి, ప్లీజ్ ఆర్కే వెళ్ళిపోకు. ఆమె అంతలా బ్రతిమలాడేసరికి ఆర్కే కాదనలేక సరే అంటాడు. అయితే నువ్వు సౌమ్య మాట్లాడుతూ ఉండండి, నేను వంట చేస్తాను అంటూ బయటకు వచ్చి సీతారాం వైపు చూసింది. ఏం కావాలమ్మా అని అడిగాడు. బాబాయ్ మార్కెట్కి వె మార్కెట్కి వెళ్తారా అంటుంది. ఏం కావాలి అంటాడు. చికెన్ కానీ ప్రాన్స్ కానీ ఉంటే తెండి బాబాయ్, ఆర్కే సార్ ఇంటికి వచ్చారు కానీ టైంకి ఇంట్లో ఏం లేవు అంటుంది. అయ్యో ఈ టైంలో మార్కెట్ ఏముంటుందమ్మా, మరి ఇప్పుడు ఎలా బాబాయ్? నువ్వు కంగారు పడకు, ఇంట్లో ప్రాన్స్ ఉన్నాయి, సాయంత్రం ఆంటీ ఇచ్చింది ఇచ్చుకుంది మార్నింగ్ వండుదామని, అవి నువ్వు తీసుకో, మార్నింగ్ నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటానులే. సరే బాబాయ్ ఈ డబ్బులు తీసుకోండి అంటుంది. వద్దు తల్లి, కానీ భాను వినదు కదా. సీతారాం షర్ట్ జోబిలో పెట్టి ప్రాన్స్ తెచ్చుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఇక్కడ సౌమ్య మాత్రం మరో ప్రపంచంలో ఉన్నట్టు ఆర్కే వైపే చూస్తూ ఉంది. ఏంటి సౌమ్య అలా చూస్తున్నావు? సార్ నాకు ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వరా ప్లీజ్ అంటుంది. ఆర్కే నవ్వి సరే. వెంటనే సౌమ్య ఆనందంగా నవ్వి లోపలికి వెళ్ళి బుక్ తెచ్చి ఆర్కే చేతిలో పెట్టింది. ఆర్కే ఆటోగ్రాఫ్ ఇవ్వగానే తన ఆనందానికి అవధులే లేవు. సౌమ్య చెప్పండి సార్. రేపటి నుంచి సీతారాం గారు డైలీ మీకు నాన్ వెజ్ తెస్తారు, నువ్వు భాను కోసం వండు సరేనా? రిక్వెస్ట్ కాదు ఆర్డర్ వేశాడు ఆర్కే. తప్పకుండా సార్. వెంటనే ఆర్కే పైకి లేచి కిచెన్ రూమ్కి వెళ్ళాడు. సౌమ్య నోరెళ్ళబెట్టి చూసింది. ఈయన అసలు హీరోనా లేదంటే భానుకి బాడీగార్డ్నా అనుకుంటుంది. కిచెన్ రూమ్లో జుట్టుని ముడివేసి చున్నీ ముడివేసి నుదుటిన పట్టిన చెమట మోచేత్తో తుడుచుకుంటూ వంట చేస్తుంది భాను. కిచెన్ డోర్కి జారబడి హెల్ప్ చేయనా అన్నాడు. భాను వెనక్కి తిరిగి ఓయ్ నువ్వెందుకొచ్చావు కిచెన్ రూమ్కి అన్నది. నువ్వు ఒక్కదానివే కష్టపడుతున్నావు కదా అందుకే వచ్చాను.
అబ్బా ఆర్కే కూర్చో, అసలు నువ్వు కిచెన్ రూమ్కి రావటం ఏంటి? నువ్వు అసలు ఈ ఫ్లాట్కి రావటమే నా వరకు చాలా గొప్ప విషయం. నీకు అంత డబ్బు అందం ఉన్నా ఒక మామూలు మనిషిగా నా దగ్గర ఉంటున్నావు. నీ మనసు చాలా మంచిది ఆర్కే అంటుంది. అండ్ సారీ, ఇందాక ఏదో కోపంలో నీ షర్ట్ కాలర్ పట్టుకుని ఏదేదో పిచ్చిగా వాగాను, కానీ ఆలోచిస్తే నీ ముందు నేను ఎంత అనిపించింది. నా మాటలతో నేను హర్ట్ చేస్తుంటే సారీ ఆర్కే అంటుంది వెనక్కి తిరిగి. ఆర్కే ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోయింది. ఎందుకు అలా వేరుగా మాట్లాడుతున్నావు? అసలు డబ్బు అందం ఇవన్నీ ఎందుకు ఇప్పుడు? నేను నీ దగ్గర నార్మల్గా ఉండడం నీకు ఇష్టం లేదా అంటాడు. అలా అని కాదు ఆర్కే, మీ ఇల్లు చూసిన తర్వాత అనిపించి నేను నీ దగ్గర అల్లరిగా ఉండి తిక్కదానిలాగా మాట్లాడుతున్నాను. కానీ మీ ఇంట్లో అందరినీ చూశాక హా చూశాక నాతో మర్యాదగా ఇంకా గౌరవంగా మాట్లాడాలని డిసైడ్ అయ్యావా? లేదు. మరి నీ మీద ఇంకెప్పుడు కోపడ్ను, నీ షర్ట్ కాలర్ పట్టుకున్నాను కదా, నాకే ఓవర్ అనిపించింది. ఆర్కే భాను దగ్గరగా వచ్చి, చూడు మా ఇల్లు, ఇంట్లో ఉన్న అందరినీ చూసి నువ్వు మరీ ఎక్కువ ఆలోచించుకు. నీ దగ్గర నేను ఎప్పుడు ఇలానే ఉంటాను. నా షర్ట్ కాలర్ నువ్వు పట్టుకోవడంలో తప్పే ఉంది. నువ్వే కదా మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నావు. మరిప్పుడు ఎందుకు నువ్వు నేను నువ్వు నేను వేరుగా అన్నట్టు మాట్లాడుతున్నావు? నువ్వు మాట మీద నిలబడవా అంటూ ఆమె కళ్ళల్లో గుచ్చి గుచ్చి మరీ చూశాడు చంపేసేలా. ఎందుకు నిలబడను అంటూ తడబడింది భాను అతని కల్లర్ అతని కిల్లర్ చూపులు తట్టుకోలేక. అయితే ఇప్పుడు ఎలా ఉంటున్నావో ఇకపై నాతో అలానే ఉండు, అర్థమైందా? భాను నవ్వి సరే ఆర్కే అంటుంది. నిజంగా నువ్వు తింగరదానివి. అబ్బో ఆర్కే నీకు మాటలు వస్తున్నాయే. ఆర్కే నవ్వి ఏం వండుతున్నావు? రైస్ పెట్టాను ఆర్కే, కర్రీ అవుతుంది. ముక్కలేనిదే ముద్ద దిగదా అంటాడు. అవును ఆర్కే, నాకు నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు. ఏమైంది, నువ్వు నాన్ వెజ్ తినవా? పెద్దగా తినను. అందుకే కదా ఎంత అందంగా ఉన్నావు. ఆర్కే నవ్వి కిచెన్ గట్టు మీద కూర్చుని వంట చేస్తున్న భాను వైపు చూస్తుంటే భాను మాట్లాడుతూ వంట చేయడం కంప్లీట్ చేస్తుంది. ఆర్కే పద భోజనం చేద్దాం. అయిపోయిందా అంటాడు. హా, ఏం వండావు? నువ్వు కర్రీ చూడలేదా? లేదు. ప్రాన్స్ కర్రీ ఆర్కే అంతే. ఆర్కే ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోయింది. ప్రాన్సా? హా, ఏమైంది, నువ్వు తినవా? ఇప్పటికే నా కోసం కిచెన్లో చాలా కష్టపడ్డావు అనుకుని తింటాను పద అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. సౌమ్య రా భోజనం చేద్దు గాని అంటుంది. నేను తర్వాత తింటాను, మీ ఇద్దరు తినండి. హా, నువ్వు ఎంత తింటావులే, గుప్పుడు మెతుకులు, దానికి మళ్ళీ తర్వాత తింటాను అంటూ బిల్డప్ ఒకటి. ఆర్కే నువ్వు తిను అంటూ అతనికి భోజనం వడ్డించింది. తినకపోతే తన మరదలు బాధపడుతుందని ఆర్కే నవ్వి తినటం మొదలుపెట్టాడు. ఎంతో ప్రేమగా కొసరు కొసరి ఆర్కేకి వడ్డించింది భాను. ఇంకా చాలు భాను అన్నాడు. ఆర్కే పక్కన కూర్చుని, మీ డైనింగ్ టేబుల్ మీద వంద రకాల ఐటమ్స్ ఉంటాయి కదా. ఆర్కేకి అర్థమైంది భాను ఫీల్ అవుతుందని. ఎన్ని రకాల వంటలున్నా ప్రేమగా వండితేనే కదా కడుపు నిండా తినేది. నువ్వు కూడా భోజనం చెయ్యి. ఫ్రెష్ అవి తింటానులే ఆర్కే అంటుంది. ఆకలికి తట్టుకోలేవు కదా, తినే ముందు నాతో కలిసి భోజనం చేయటం నీకు ఇష్టం లేదా అంటాడు. అయ్యో అలాంటిది ఏమీ లేదు అంటూ భోజనం పెట్టుకుని ఆర్కేతో కలిసి తింటుంది. ఏంటి ఆర్కే రొయ్యలన్నీ ఒక పక్కన పెట్టావు, నీకు నచ్చలేదా కర్రీ?
నాకు ప్రాన్స్ పడవు, తింటే తుమ్ములు వస్తాయి. అలా అని చెప్తే ఇది బాధపడుతుంది అనుకుని తింటాను బాను అంటూ బలవంతంగా రొయ్యని నోట్లో పెట్టుకున్నాడు ఆర్కే. ఎలా ఉంది ఆర్కే అన్నది. ఆర్కే ఇబ్బందిగా నవ్వి నైస్ బాను అంటూ బలవంతంగా రొయ్యలను తిని హ్యాండ్ వాష్ చేసుకుని బాను వైపు చూశాడు. తినడంలో కుస్తీ పడుతుంది. సైలెంట్గా ఆమె చున్నీకి తన చేతులను తుడుచుకుని కాముగా నించున్నాడు. బాను హ్యాండ్ వాష్ చేసుకుని ఆర్కే ఏంటి బాను, రేపు షాపింగ్కి వెళ్దామా? సరే వెళ్దాం, కాకపోతే నైట్ వెళ్దాం. Why evening కుదరదా? లేదు బాను, నైట్ వెళ్దాం, నాకు వర్క్ ఉంది అంటాడు. ఆర్కేకి తుమ్ములు రావటం మొదలయ్యాయి. ఏమైంది ఆర్కే తుమ్ముతున్నావు? ఇంకా ఇక్కడే ఉంటే తుమ్ములు ఎక్కువ అవుతాయని. ఏం లేదు నేను వెళ్తాను బాయ్ అన్నాడు. బాయ్ ఆర్కే అంటూ అతనితో పాటే బయటకు వచ్చింది. నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఇంటికి వెళ్తాను. పర్వాలేదులే ఆర్కే. బాను హా బాయ్ ఆర్కే అంటూ లోపలికి వెళ్ళింది. వెంటనే తుమ్మడం మొదలుపెట్టాడు ఆర్కే. ఇంతలో అదరు కాల్ చేయడంతో చెప్పరా, టైం నైన్ అయినా తమరు ఇంకా ఇంటికి రాలేదే. ఆర్కే తుమ్ముతూ వచ్చేస్తున్నాను అంటాడు. అన్నయ్య ఏమైంది తుమ్ముతున్నావు? ఏం లేదురా. ప్రాన్స్ తిన్నావా? నువ్వు డ్రైవ్ చేయకు, నేను వెంటనే వచ్చేస్తాను అన్నాడు. వద్దు, దారిలో ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకు అంటూ కాల్ కట్ చేశాడు ఆర్కే. తుమ్ములు మాత్రం ఆగడం. భార్య మీద ప్రేమతో తనకి నచ్చని వంటకం తిని తుమ్ములు తెచ్చుకున్నాడు ఆర్కే. కాసేపటికి కారు ఇంటి ముందాపి లోపలికెళ్ళాడు. అన్నయ్య హా అంటూ గట్టిగా తుమ్మి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. అన్నయ్య అసలు ఎందుకు తిన్నావు, ఇష్టం లేదని చెప్పేయచ్చు కదా వదినికి. అద్దరు చేతిలో ఉన్న ట్యాబ్ ట్యాబ్లెట్ వేసుకుని బెడ్ మీద కూర్చున్నాడు. ఎలా ఉందన్నయ్య? అంటూ నిదానంగా ఊపిరి తీసుకున్నాడు. ఇష్టం లేని తిండి తిని ఇలా బాధపడడం అవసరమా అన్నాడు. తను నా కోసం ప్రేమగా వండిందిరా, ఎలా కాదనగలను చెప్పు. నువ్వు అసలు మాట్లాడకు, ముందు రెస్ట్ తీసుకో. ఇప్పటికే నీ ముక్కు మామూలుగా లేదు, చాలా రెడ్డిగా అయిపోయింది అంటూ మళ్ళీ తుమ్మి బెడ్ మీద వాలాడు ఆర్కే. అదరు మాత్రం తన అన్నయ్య పక్కనే కూర్చొని బెడ్ వెనక్కి వాలాడు. కానీ ఆర్కేకి చాలాసేపు తుమ్ములు వచ్చాయి. ఒకవైపు ఊపిరి అందక తుమ్మటానికి చాలా ఇబ్బంది పడ్డాడు. అదరు దగ్గరుండి తన అన్నయ్యని చూసుకున్నాడు. కాసేపటికి తుమ్ములు తగ్గడంతో నిద్రలోకి జారుకున్నాడు ఆర్కే. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.